హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. చూసారా, స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత భోజనం అది చేసేసి మొత్తం స్టవ్ అదన్నీ క్లీన్ చేసేసుకొని సామాన్లు అయితే అన్నీ తోమేశానండి. సింకులు అయితే ఏమీ లేవు. నేను ఏం చేస్తానంటే ఈ డబ్బాలో వేసేసుకొని బయటికి తీసుకెళ్ళి బయట పెడతానమాట. ఇదిగోనండి, ఇప్పుడైతే బట్టలు వేసాను. బట్టలు అయితే అవుతూ ఉన్నాయి, నా బట్టలు అనమాట. పిక్లో పెట్టేసుకున్నాను. ఇదిగోండి, నైట్ టైం కదా. ఇదిగోండి, నేను బట్టలు ఏమో ఇక్కడ ఆరేసుకుంటాను ఇలాగా. సా గిన్నెలు చూడండి ఎన్ని అయినాయో. ఆ బ్లాక్ టబ్లో పెట్టేసినవి ఇందులో పెట్టుకుని శుభ్రంగా ఆరిపోయేంత వరకు ఉంచుకుంటాను అనమాట. రాత్రంతా చక్కగా ఆరిపోయి ఉంటాయి కదండి. లేచి అప్పుడు మార్నింగే ఈ సామాన్లన్నీ సర్దుతాను అనమాట. ఫస్ట్ చేసే పని అది. తర్వాత గదిలో అవన్నీ తుడిచి మిగతా పనులు అనేవి చేస్తాను. ఇలా నైట్ టైము పని చేసుకోకపోతే చాలా కన్ఫ్యూజ్ అయిపోతుంది, అంటే హడావుడి అయిపోతుంది అనమాట. ఏ పని ఎప్పుడెప్పుడెప్పుడు చేయాలని. ఎందుకంటే అన్నం వండాలి, కూర వండాలి, టిఫిన్ చేయాలి. తర్వాత అప్పుడే బట్టలు వేసామనుకోండి, వాషింగ్ మిషన్ ఓ పక్కన అయిపోతూ అవుతూ ఉంటుంది, ఓ పక్క నుంచి వాటర్ ఇదిగోండి ఇక్కడ మంచినీళ్ళు వస్తాయి, ఈ నీళ్ళు పట్టుకోవడం ఇవన్నీ ఉంటాయన్నమాట. అందుకని అవి ఏమీ లేకుండా ఉండాలి అని చెప్పేసి నేను వచ్చాక కొన్ని పనులు ఇలాగ నైట్ టైం చేసేసుకుంటున్నానండి ఈ మధ్యకాలంలో అయితేను. ఇది కూడా ఒక అందుకు మంచిదే అనిపించింది అనమాట నాకు. ఇలాగ నైట్ టైం చేసుకోవడం వల్ల టైం కూడా సేవ్ అవుతుంది అని. ఎందుకంటే ఇక్కడ గిన్నెలు తోముకునే పని, తర్వాత నైట్ టైం అండి సిక్స్ థర్టీకి అలాగా వాటర్ కూడా వస్తుంది, వాటర్ కూడా పట్టేస్తున్నాను, బట్టలు కూడా వేసేసుకుంటున్నాను. ఒక పని అయితే అయిపోతుంది అనమాట. మీరు కూడా ఇలాగే చేసుకుంటారా? కామెంట్ చేయండి.